సామెతలు ఇరవై ఐదవ అధ్యాయము సామెతలే యూదా రాజైన హిస్కియా సేవకులు వీటిని ఎత్తి వ్రాసిరి సంగతి మరుగుచేయుట దేవునికి ఘనత సంగతి శోధించుట రాజులకు ఘనత ఆకాశముల ఎత్తును భూమి లోతును రాజుల అభిప్రాయమును అగోచరములు వెండిలోని మష్టు తీసివేసిన ఎడల పుటము వేయవాడు పాత్ర యొక్క సిద్ధపరచును రాజు ఎదుట నుండి దుష్టులను తొలగించిన ఎడల అతని సింహాసనము నీతి వలన స్థిరపరచబడును రాజు ఎదుట డంబము చూపకుము గొప్పవారున్న చోట నిలువకుము నీ కన్నులు చూచిన ప్రధాని ఎదుట ఒకడు నిన్ను తగ్గించుట కంటే ఇక్కడికి ఎక్కి రమ్మని అటుడు నీతో చెప్పుట నీకు మేలు కదా ఆలోచన లేక వ్యాజ్యమాడుటకు పోకుము నీ పొరుగువాడు నిన్ను అవమానపరచి దాని అంతమున ఇక నీవేమి చేయదు అని నీతో అనునేమో నీ పొరుగువానితో నీవు వ్యాజ్యమాడవచ్చును గాని పరుని గుట్టు బయట పెట్టకుము బయట పెట్టిన ఎడల వినువాడు నిన్ను అవమానపరచునేమో అందువలన నీకు కలిగిన అపకీర్తి ఎన్నటికి పోకుండును సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పళ్లెంలలో నుంచబడిన బంగారు పండ్ల వంటిది బంగారు కన్నభూషణ మెట్టిదో అపరంజి ఆభరణ మెట్టిదో వినువాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడు నమ్మకమైన దూత తనను పంపువారికి కోతకాలపు మంచు చల్లధనము వంటివాడు వాడు తన యజమానుల హృదయమును తెప్పరిల్లజేయును కపటమనస్సుతో దానమిచ్చి డంబము చేయువాడు వర్షము లేని మబ్బును గాలిని పోలియున్నాడు దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చును సాత్వికమైన నాలుక ఎముకలను నలుగగొట్టును తేనె కనుగొంటివా తగినంత మట్టుకే త్రాగుము అధికముగా త్రాగిన ఎడల కక్కివేయదువేమో మాటి మాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్లకుము అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో తన పొరుగువాణి మీద కూట సాక్ష్యము పలుకువాడు సమ్మెటను ఖడ్గమును వాడిగల అంబును పోలినవాడు శ్రమకాలంలో విశ్వాసఘాతకుని ఆశ్రయించుట విరిగిన పళ్లతోనూ కీలు వసిలిన కాలుతోనూ సమానము దుఃఖ చిత్తునికి పాటలు వినిపించువాడు చలిదినమున పైబట్ట తీసివేయువానితోనూ సురేకారము మీద చిరకపోయువానితోనూ సమానుడు నీ పగవాడు ఆకలిగొనిన ఎడల వానికి భోజనము పెట్టుము దప్పిగొనిన ఎడల వానికి దాహమిమ్ము అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు యహోవా అందుకు నీకు ప్రతిఫలమిచ్చును ఉత్తరపు గాలి వాన పుట్టించును కొండగాని నాలుక కోపదృష్టి కలిగించును గయ్యాలితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీదనొక మూలను నివసించటం మేలు దప్పిగొనిన వానికి చల్లని నీరు ఎట్లుండునో దూరదేశం నుండి వచ్చిన శుభ సమాచారము అట్లుండును కలకలు చేయబడిన ఓటయు చెడిపోయిన బుగ్గయు నీతి మంతుడు దుష్టునికి లోబడుటయు సమానములు నదికముగా త్రాగుట మంచిది కాదు దుర్లభమైన సంగతి పరిశీలన చేయుట ఘనతకు కారణము ప్రాకారములేక పాడైన పురముయంతో తన మనస్సును వాడును అంతే